బిడ్డ సచ్చినోళ్ళు కానత్తారా? ఇవాళ ఈ ఊళ్ళే జరిగే పండుగ మామిడి వారి ఇళ్ళల్లా ఒక్కొక్క రోజు గడిచి ఈ ఆడికి పదకొండు రోజులు గడిచిపోతానే మామిడి వారి ఇళ్ళల్లా. తండ్రి రాయన్న రాయన్న పానం పోంగా తీపురా అంటే కడుపు తీపే పెద్దది అన్నడు రాయన్న. తన పొందిన దేవి పక్కకు తొలగంగా తన కొడుకు అది కత్తిండు, తన బిడ్డ అది కత్తిండు, తన భార్య సారలచ్చవ్వ అది కత్తింది. తన మనమలు మనమరాళ్ళ మీదకి ఆ జీవి ఎంత తల్లడిల్లిపోయింది. నా కొడుకు బతకాలి, నా బిడ్డ బతకాలని వాళ్ళు ఆయన కట్టవు చేసి అవ్వ రామరమురా వాళ్ళు కాని కట్టం చేసి తండ్రి రామరామ నాకొక్క కొడుకు, నాకొక్క బిడ్డ, నా బిడ్డ బతకాలే, నా కొడుకు ప్రభుత్వుడు కావాలని ఉన్ననాడు తిన్నారు, లేని నాడు పిడు పాస ఉండి ఆ తండ్రి రాజయ్య తల్లి సరళచ్చవ్వా నా కొడుకు నా బిడ్డ బతకాలని అవో వాళ్ళు ఆయన కట్టం చేసి ఆయన కట్టం వేసి కాని కట్టం వేసి సాదుకున్నారు. తన ప్రాణం పోవంగా తన బిడ్డ అది కత్తి, తన కొడుకు అది కత్తి, వరి కొడుకో వరి కొడక రమణాకరు నేను పోతాను కొడుక, నువ్వు అట్లట్ల తిరిగచ్చి కొడక నువ్వు ఆకిట్టు నేను నిలబడితే నాన్న తిన్నావని అడుగుతావా? నా మంచం కేడికెత్తి ఓ నాన్న తిన్నావా అంటావా కొడుకో? మీరు పనికి పోయి మీరు వాళ్ళ తప్పి ఇంటికి రాకపోతే నా కొడుకు రాపాయనా, కోడలు రాకపోయానా అని మీ తోవా చూస్తిరా కొడుకో, మీ తోవా చూస్తిరా అయ్యా, మీ తోవా చూసే తండ్రిని నేను అడవిలా వెళ్తానా? నాకు ఒక్క కొడుకు అని, నాకు ఒక్క బిడ్డ అని, ఆ బిడ్డనే శోభవో నాన్న నువ్వు పోతున్నా మీ అమ్మ పైన బిడ్డో ఊరి కొడుకే ఇక నేను పోతాను బిడ్డో.
మీ అవ్వ ఉంటుంది కొడుక, మీ అవ్వ బతికిన అన్ని రోజులు మీ అవ్వ బతక రాలేదు బిడ్డ. మీ బిడ్డల్ల బిడ్డోల మీ అవ్వను చూసుకోండి, మీ కొడుకుల కొడుకుల మీ అవ్వను చూసుకోండి బిడ్డ. మీరేదన్నా గురిపిచ్చి పెట్టి మీరేదన్నా మాట అంటే నా పుడవ కాడి కత్తి మీ అవ్వ ఎడుతుంది కొడుకు.
ఉడకాడిగచ్చి అమ్మాయి కొడుకు
నేను ఒక్కదాన్ని అవ్వ ఒంటరి కోదిరి వెళ్ళిపోతున్నానే బామ్మ, ఓ భార్య తరలెత్తవా.
ఒకదాన్ని
అందుకే అన్నరే జంట పచ్చి పోతే ఒంటరి పచ్చి ఒర్రి సచ్చిందాట. నిన్ను ఒంటరి పచ్చిని చేస్తలేను బామ్మ, మన కొడుకు మన కోడలు చేతులా నిన్ను పెడతాన్నా. ఓ కోడలా, ఓ కోడలా వెన్నెలా, నిన్ను నా బిడ్డను దూరం ఎత్తుకున్నా. నాకు కోడలు కాదు నా కన్న బిడ్డోలే బిడ్డో, నువ్వు పరాయింటి బిడ్డవైన నా బిడ్డోలే నిన్ను చూసుకున్నానమ్మా.
అయ్యో
నా కోడలా వెన్నెలా, నీ బావను పోతున్నా, నీ అత్త పైన బిడ్డో, నీ బిడ్డల బిడ్డోలే వాళ్ళకు బుక్కెడు బుక్కెడన్నా వేస్తే నేను వారికి రానే బిడ్డ.
కోడలా వెన్నెల మామను పోతానా అన్న బయలము బిడ్డు బిడల బిడ్డోలే ఆడగోముకేడు ముఖ్యడన్నావేదే అడిగిరాలే బిడ్డు
నా బిడ్డ అత్తపోతే ఓ పూట అరపూట ఉండిపోయేదా బిడ్డ, నువ్వే బిడ్డవే అమ్మా. ఇవాళ దక్కని మామను దుఃఖమడి ఎత్తిపోతున్నా కోడలే వెన్నెలమ్మా. నా కొడుకు మగోడు వాడెక్కడుంటాడో ఎక్కడ పోతాడో నా బిడ్డ, నీ అత్త పైన బిడ్డ
అన్న బయలము బిడ్డు
నేను పోతా ఉన్నా బిడ్డ.
పోదమున్న బిడ్డ
నీ చేతి బుక్కెడు బువ్వా నాకు బాకీ లేదే కోడాలా.
ఏడు ముక్కడు బువ్వ బాగిలేదే కోడల
ఊరి కొడకా ఊరి కొడక రమణాకరు ఎన్నడన్నా నాడు నా బిడ్డ నాకు బాబు లేకున్నా నాకొక్క తమ్ముడు నావా అని నా బిడ్డ నీటి కత్తరా కొడుకో.
అయ్యో
ఏ అడవిలోకైనా పెట్టకున్నా పోయకున్నా పేరున్నదాలు అన్నలున్నదాలు తమ్ములున్నదాలు అనుకుంటారు. నా బిడ్డ తిన్నాడు నువ్వు ఎదురుగా పోయి కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కూర్చుండ గురి చేస్తే కట్టవో నిట్టూరవో నా తోడు చెప్పుకున్నట్టు బిడ్డ నీ తోడు చెప్పుకొని పోతుంది.
దైవమా
ఊరి కొడుకు నువ్వేమన్న మాటలు నువ్వేమన్న గురి పెడితే నీ సొమ్మే తినరు.
నువ్వు కడుపు నిండా పెట్టాడిపోతుంది నా బిడ్డ ఏడుతుంది కొడుకు, నా బిడ్డ పైరవు కొడుకే, మీ అమ్మ పైరవు కొడుకు, నేను ఈ చేతి ముక్కేడు ముక్కేడన్ను కొడుకు, నేను తినాను చూకోలే.
బిడ్డ ఎడతది కొడుకు, బిడ్డ బయలము కొడుక, అమ్మ బయలము కొడుకు, నీ చేతి ముక్కేడు ముక్కేడు అన్నము కొడుక, తినాలో దూకోలే.
ఊరి కొడుకారమేకరు ఇయ్యాల కోడిగుడ్డు తిరగని కోటి వేల బలిగములా నేను పెద్ద రాదంత పేరు తెచ్చుకున్న మంచి పేరు తెచ్చుకొని ఈ మానవ చెత్త నేను మంట కలిసిపోతాను రాయ్యా.
అయ్యో
తన ప్రాణం మోహంగా అల్లుడా సంపతయ్యా, నా బిడ్డ పైరవయ్యా, నేనడన్న రేడు కోపం వచ్చి నువ్వు దెబ్బ కొట్టు అంటే నాకు బాబు లేడు అని నా బిడ్డ అయ్యా, నా బిడ్డ ఏడుతుందయ్యా, చదువుకుంటే పుట్ట
బాబు లేడు అని నా బిడ్డ అయ్యా, బిడ్డ ఎడతారయ్యో దానికొండే పుణ్యం అయ్యా లేని బిడ్డ బిడ్డను చేసిన కొడుకు ఒక్కడయ్యా, ఉన్నానాడి లెక్క మంచి బోలి అయ్యా,
నీ బిడ్డ, ఆ బిడ్డ నువ్వు చేసిన నా కొడుకు ఒక్కడయ్యా, నేను ఉన్న నాటి లెక్క మీరు వచ్చిపోలే అయ్యా, అల్లుడా సంపదయ్యా, నిన్నొక్కనాడు నేను పేరు పెట్టి పిలువలేదు, నా కొడుకుల్ల కొడుకు నిన్న అయ్యా అని పిలుచుకున్న మీ బామ్మారిది ఒక్కడు, మీ బామ్మారిది అయ్యా బాధపడ్డానాడు, ఆ కట్ట వచ్చిన నాడు ఆ నేను లేనా అని నీవు తీర ఎప్పుల్లయ్యా, మీ అత్త పైరామయ్యా, నేను ఉన్న నాటి లెక్క మీరు వచ్చి పోల్లి అయ్యా.
మరిది అయ్యా పడ్డాడు కడ వచ్చిన నాడు నేను లేనా అని నేను ఎప్పుడయ్యా అన్నమయ్యా ఉన్నానాడి లెక్క అతి బోలి అయ్యా,
మనవరాల శ్రీ వేసిని, ఓ మనవడాలు వేసు, ఏలనే కొడుకు పిల్లలేవు, మిమ్మల్ని ఎత్తుకోరు గెలవళ్ళు నిలబెడితే రోడ్డు పడ్డ వేటోళ్ళు రాజయ్య, వాళ్ళు ఎవరి పిల్లలంటే నా కొడుకు పిల్లలని నేను గొప్ప చెప్పుకున్నా, మీరు తాత అని
కొడుకు పిల్లలే బొమ్మలే పోకుండా రాని బిడ్డ
నా మంచం కాడి కట్టి నాకు ముచ్చట పెడతారా నా కొడుకు పిల్లలని నేను మిమ్మల్ని చూస్తే
మనగారి గది ముచ్చట పెడతారా కొడుకు పిల్లలని మిమ్మల్ని దేవా తినకున్నా గాని
నాకు తినకున్నాయని నాకు తిన్నంత నిమ్మలమైంది బిడ్డ. ఇవాళ మనవని మీద మనవరాళ్ళ మీద మనవల మీద ఏం బావ తీరింది, ఏం ప్రేమ తీరింది. ఆ దేవుడు విరచిండు, నేను పోతానులే అమ్మా.
అయ్యో
తన ప్రాణం మోహంగా ఓ మనవడా గణేశు, ఓ మనవరాల అతిథి తవ్వా, మీరు నా బిడ్డ పిల్లలని,
నా బిడ్డ పిల్లలని నావో,
నా బిడ్డ పిల్లలని పిల్లలని
నా బిడ్డ పిల్లలానే పిల్లలానే
నా కొడుకు పిల్లరాని మనవరాళ్ళు
నా కొడుకు పిల్లలాని మనవరాలు.
సాలన్న సంతానం అయింది నా కళ్ళ ముంగటనుకున్నా. బిడ్డ మీ వీధి భవ నాకు తీరలేదు, మీ వీధి నాకు ప్రేమ తీరలేదు. అవ్వా
అయ్యో
నేను బలగాన్ని వాసి నేను పోత ఉన్నావా.
అలాగే పొలమున్నావా?
రాయన్న ప్రాణం పోంగా రక్తం పొరలాడ తోడాది కత్తింది. ఓ అన్న సమ్మన్న ఇవాళ నువ్వేన తొవ్వే నాకు దొరికింది, నేనత్తన్నడా.
ఏ
ఒరి తమ్ముడా మల్లన్న, ఒరి తమ్ముడా మల్లన్ననే పోతన్నా. నా కొడుకు రమణాకరు ఎన్నడన్న కట్టమో నిట్టుర మార్చిన్నాడు చిన్నబాబు అని నా కొడుకు అత్తే తమ్ముడా, నా అన్న కొడుకు అని నువ్వు దగ్గరికి నువ్వు ఏదన్నా మాట అంటే తండ్రి లేని కొడుకు నా కొడుకు బాధపడితే
నా బాబు అని కొడుకు వస్తే తమ్ముడా అన్న కొడుకు అని దగ్గరికి ఏదన్నా మాటంటే తండ్రి లేని కొడుకు కొడుకు బాధపడితే
నా కొడుకు బాధ పెట్టకురే తమ్ముడు. ఏడ దక్కనన్నను దుఃఖం ఎత్తిపోతాను రా తమ్ముడు. ఒక్క సరవా ఒక్క సమ్మవా ఓ చెల్లెలచ్చవా ఓ చెల్లె రాజవ్వా. మన అయ్య గలవాన ఐదుగురము జనం ఎత్తి మరి అరెరెరెరెరె మరి అదిగో అందరి తలరాత ఒక్క రీతు రాయబాయ భగవంతుడు. పెద్దన్న సాంబన్న అయిన తోవే నాకు దొరికింది అక్క.
అయ్యో
నేను మీ తోడు అత్త ఉన్నా, మా తమ్ముడు లేడాని మా అన్న లేడు అని నా తొవ మరవా కుల్లి నా కొడుకు నా బిడ్డ నన్నాది చేసుకొని బాధపడ్డనాడు.
తోడు వద్ద ఉన్నా తమ్ముడు లేడని అన్నలేడు అని తుల పర్వ కొల్లి
మీరు తీర చెప్పుతే చాలన్నాడు. తన పానం భోగంగా తన అక్క ఎల్లన్ను రక్తం బొరలాడ తోడాది కచ్చింది అవ్వ.
అయ్యో
రాయన్న ఈ కొండవారి పరణ మాత్రం రాయన్న ప్రాణం పోవంగా తలంత బలగమో బలగం కోడిగుడ్డు తిరగని కోటి వేల బలగములా ఆ తండ్రి జీవి పొందిన జీవి పక్క దొరకంగా ఆ బలగం అందరాది కచ్చిల్లు. నేనా ఏడిసిన్నా నీ అవ్వ నీ అవ్వ నీ అవ్వ లేచి రాదు నా కొడుకు. ఏడు తిన్నా నీ నానా నీ నానా ఏడు తిన్న మీ నాన్న తిరిగి రాదు కొడక. ఈ లోకం మీద జరిగేది చూస్తలేవా? తండ్రిని ఓడగొట్టుకొని ఏడ్చిన గా కొడుకు కా బిడ్డ మనవలు మనవరాళ్ళు తలంత బలగా వేడితే తిరిగత్తండ రాయన్న. బిడ్డని అవ్వ తిరిగి వచ్చి బిడ్డను ఏడోకరి నీకు తీర చెప్పుతుందా నాన్న.